ద్వితీయోపదేశకాండము తొమ్మిదో అధ్యాయము ఇస్రాయేలూ వినుము నీకంటే గొప్ప బలముగల జనములను ఆకాశమంటూ ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకునుటకై నేడు నీవు యొానును దాటబోవచున్నావు ఆ ప్రజలు గొప్పవారు ఉన్నత దేహులు వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు అనాకీయుల ఎదుట ఎవరు నిలువగలరు అనుమాట నీవు వింటివి గదా కాబట్టి నీ దేవుడైన యహోవా తానే దహించు అగ్నివలెనీ ముందర దాటిపోవచున్నాడని నేడు నీవు తెలిసికొనుము ఆయన వారిని నశింపజేసి నీ ఎదుటవారిని కూలద్రోయును యహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపజేసెదవు నీ దేవుడైన నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరచుకునునట్లుగా యహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టెనని అనుకునవద్దు ఈ జనముల చెడుతనమును బట్టియే నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు నీవు వారి దేశమునకు వచ్చి దాని స్వాధీనపరచుకునుటకు నీ నీతియైనను నీ హృదయ యథార్థతయైనను హేతువు కాదు ఈ జనముల చెడుతనమును బట్టియే యహోవానీ పితరులైన అబ్రాహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళెబొట్టుచున్నాడు మీరు లోబడ నొల్లనివారు ఈ మంచి దేశమును స్వాధీనపరచుకొనునట్లు నీ దేవుడైన యహోవానీ నీతిని బట్టి నీకీయడని నీవు తెలిసికొనవలెను అరణ్యములో నీవు నీ దేవుడైన యహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము దాని మరువవద్దు నీవు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన దినము మొదలుకొని ఈ స్థలమందు మీరు ప్రవేశించు వరకు మీరు మీద తిరుగుబాటు చేయుచునే వచ్చితిరి హోరేబుల్లో మీరు యహోవాకు కోపము పుట్టించినప్పుడు యహోవా మిమ్ము నశింపజేయునంత కోపము మీమీద తెచ్చుకునెను ఆ రాతి పలకలు అనగా యహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసికొనుటకు నేను కొండెక్కినప్పుడు అన్నపానములు మాని ఆ కొండమీద నలువది పగళ్లు నలువది రాత్రులుంటిని అప్పుడు దేవుని వ్రేలితో వ్రాయబడిన రెండు రాతి పలకలను యహోవా నాకప్పగించెను మీరు కూడివచ్చిన దినమున ఆ కొండమీద అగ్ని మధ్య నుండి యహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటిమీద ఉండెను ఆ నలువది పగళ్లు నలువది రాత్రులు గడచినప్పుడు యహోవా నిబంధన సంబంధమైన పలకలైన ఆ రెండు రాతి పలకలను నాకప్పగించి నీవు లేచి ఇక్కడ నుండి త్వరగా దిగుము నీవు ఐగుప్తులో నుండి రప్పించిన నీ జనము చెడిపోయి నేను వారి అజ్ఞాపించిన త్రోవలో నుండి త్వరగా తొలగి తమకు పోతబొమ్మను చేసికొనిరని నాతో చెప్పెను మరియు యహోవా నేను ఈ ప్రజలను చూచితిని ఇదివో వారు లోబడనుల్లని ప్రజలు నాకు అడ్డము రాకుము నేను వారిని నసింపజేసి వారి నామమును ఆకాశము క్రింద నుండకుండా తుడుపుపెట్టి నిన్ను వారికంటే బలముగల బహుజనముగా చేసేదనని నాతో చెప్పగా నేను తిరిగి ఆ కొండ దిగి వచ్చితిని కొండ అగ్నిచేత కాలుచుండెను ఆ రెండు నిబంధన పలకలు నా రెండు చేతులలో ఉండెను నేను చూచినప్పుడు మీరు మీ దేవుడైన యహోవా దృష్టికి పాపము చేసి యుంటిరి పోతదూడను చేయించుకుని యహోవా మీకాజ్ఞాపించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి యుంటిరి అప్పుడు నేను ఆ రెండు పలకలను పట్టుకుని నా రెండు చేతులలో నుండి మీ కన్నుల ఎదుట వాటిని క్రిందపడవేసి పగులగొట్టి మీరు యహోవా దృష్టికి ఆ చెడనడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటివలె అన్నపానములు మాని నలువది పగళ్లు నలువది రాత్రులు నేను యహోవా సన్నిధిని సాగిలపడితిని ఏలయనగా మిమ్ము నశింపజేయవలెనని కోపపడిన యహోవా కోపో ద్రేకమును చూచి భయపడితిని ఆ కాలమందును యహోవా నా మనవి ఆలకించెను మరియు యహోవా అహరోను అతని అతనిమీద బహుగా కోపపడగా నేను అహరోనుకై అప్పుడే బ్రతిమాలు కొంటిని అప్పుడు మీరు చేసిన పాపమును అనగా ఆ దూడను నేను పట్టుకుని అగ్నితో దాని కాల్చి నలుగగొట్టి అది దూలియగునంత మెత్తగా నూరి ఆ కొండనుండి పారు ఏటిలో ఆ దూలిని పారపోసితిని మరియు మీరు తబేరాలోను మస్సాలోను హత్తావాలోను ఎహోవాకు కోపము పుట్టించితిరి యెహోవా మీరు వెళ్లి నేను మీకిచ్చిన దేశమును స్వాధీనపరచుకునుడని చెప్పి కాదేశు బర్నేయలో నుండి మిమ్ము పంపినప్పుడు మీరు మీ దేవుడైన యహోవాను నమ్ముకునక ఆయన నోటి మాటకు తిరుగబడితిరి ఆయన మాటను వినలేదు నేను మిమ్మును ఎరిగిన దినము మొదలుకొని మీరు మీద తిరుగుబాటు చేయుచున్నారు కాగా నేను మునుపు సాగిలపడినట్లు యహోవా సన్నిధిని నలువది పగళ్లు నలువది రాత్రులు సాగిలపడితిని యహోవా మిమ్మును నసింపజేసెదనగా నేను యహోవాను ప్రార్థించచ్చు ఈలాగూ చెప్పితిని ప్రభువా యహోవా నీవు నీ మహిమ వలన విమోచించే బాహుబలము వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపజేయకుము నీ సేవకులైన అబ్రాహాము ఇస్సాకు యాకోబులను జ్ఞాపకము చేసుకునుము ఈ ప్రజల కాఠిన్యమునైనను వారి చెడుతనమునైనను వారి పాపమునైనను చూడకుము ఏలైనగా నీవు ఏ దేశములో నుండి మమ్మును రప్పించితివో ఆ దేశస్థులు యహోవా తాను వారితో చెప్పిన దేశములోనికి వారిని చేర్చలేకపోవటవలనూ వారిని ద్వేషించుటవలనను అరణ్యములో వారిని చంపుటకు వారిని రప్పించనని చెప్పుకుందురేమో నీవు నీ అధికబలముచేతను నీవు చాపిననీ బాహువుచేతను రప్పించిననీ స్వాస్థ్యమును నీ ప్రజలను వీరే